సమితి నల్గొండ జిల్లా నూతన అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి మత్స్యగిరి గారికి, అదేవిధంగా ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అందరూ కూడా పేరు పేరున, మండల నాయకులు అందరూ కూడా రాష్ట్ర కమిటీ పక్షాన మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మిత్రులారా, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే మరి నూతన ప్రభుత్వం ఏర్పడిందో, నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి మరి ఆధ్వర్యంలో ఈ మునుగోడు రైతు వేదిక నుంచి మరి రాజ్యాధికారంలో వికలాంగుల వాటా తెచ్చేంత వరకు కూడా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రాజీలేని పోరాటం కొనసాగిస్తామని చెప్పేసి ఈ మునుగోడు కేంద్రంగా మేము స్పష్టం చేస్తున్నాం. 76 ఏళ్ల నుంచి కూడా అణచివేత గురై అవమానాలు ఎదుర్కొంటూ వికలాంగుల సమాజం సమస్యలతో అల్లాడిపోతున్నది. చట్టసభలలో వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కినటువంటి రాజకీయ నాయకులు మరి వికలాంగుల సమస్యల గురించి చట్టసభలలో మాట్లాడలేదు. కాబట్టి వికలాంగుల సమాజం విద్య, ఉద్యోగ రంగాలలో ఏ విధంగానైతే వికలాంగుల సమాజానికి రిజర్వేషన్ ఉందో చట్టసభలలో కూడా తమాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మరి అన్ని జిల్లాల్లో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 33 జిల్లాల్లో కూడా వికలాంగుల జాతిని చైతన్యం చేసేటటువంటి క్రమంలోనే ఈ మునుగోడు గడ్డ మీద, ఈ మునుగోడు రైతు వేదిక మీద ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, రాజ్యాధికారంలో వికలాంగుల వాటా తెచ్చేంత వరకు కూడా రాజీ లేని పోరాటం కొనసాగిస్తాం. నిజంగా ముఖ్యమంత్రి గారికి, గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వికలాంగుల సమాజం మీద చిత్తశుద్ధి ఉంటే ఏళ్ల తరబడి అణచివేత గురై అవమానాలు ఎదుర్కొంటూ దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో వికలాంగుల జాతి పక్షాన, వికలాంగుల సమస్యల పక్షాన ప్రత్యేకమైనటువంటి అసెంబ్లీ సమావేశాలు పెట్టి 2 రోజుల పాటు చర్చ జరపాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన రాష్ట్ర నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటు ఇదే నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రివర్యులు ఏం చెప్పిందంటే, గతంలో అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ మంత్రి గారు ఏం చెప్పిందంటే, నల్గొండలో బీసీలకు ఖచ్చితంగా పోటీ చేస్తాంటే నా సీట్లు కూడా త్యాగం చేస్తున్నా, ఎమ్మెల్యే సీట్లు కూడా బీసీ సోదరుల కోసం త్యాగం చేస్తానని చెప్పేసి మరి గౌరవ మంత్రి గారు అసెంబ్లీ ఎన్నికల ముందు చెప్పిండు. మంత్రి గారి నిర్ణయాన్ని 100% భారత వికలాంగుల పరిరక్షణ సమితి స్వాగతిస్తుంది. కానీ గౌరవ మంత్రివర్యులు వెంకటరెడ్డి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, బీసీ కోసం ఎమ్మెల్యే సీట్ల త్యాగం చేయడానికి సిద్ధపడినటువంటి ఒక మహానుభావులు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా మంత్రి పదవి వదులుకున్నటువంటి ఒక గొప్ప నాయకుడైనటువంటి మిమ్మల్ని మేము ఏం కోరుతున్నామంటే, 76 ఏళ్ల నుంచి కూడా అణచివేత గురై అవమానాలు ఎదుర్కొని దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి మా వికలాంగుల సమాజాన్ని కూడా ఏదైతే మీరు మొన్నటిదాకా ప్రాతినిధ్యం వహించినటువంటి భువనగిరి పార్లమెంట్ స్థానం ఉందో మా వికలాంగుల కోసం త్యాగం చేసేది కూడా మీరు ముందుకు రావాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన రాష్ట్ర మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే అణచివేత గురైన సకలాంగుల పాలనలో మా సంక్షేమం కుంటుపడింది, అనేకమైనటువంటి అవమానాలు, అనేకమైనటువంటి అవరోధాలు ఎదుర్కొన్నాం. కాబట్టి మరి 76 ఏళ్ల నుంచి కూడా రాజ్యాధికారానికి దూరమైనటువంటి మా కోసం ఎంపీ టికెట్ కూడా త్యాగం చేసి మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా వికలాంగుని ఎంపీ అభ్యర్థిగా నిలబెట్టాలని చెప్పేసి వెంకటరెడ్డి గారికి ఈ మునుగోడు కేంద్రంగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మునుగోడు నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్న మా రాజగోపాల్ రెడ్డి అన్న గారు కూడా, గౌరవ శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి అన్న గారు కూడా తెలుసు, ఈ మునుగోడు ప్రాంతంలో అనేక మంది మా వికలాంగులు ఫ్లోరోసిస్ సమస్యతో అల్లాడిపోయారు గతంలో. మరి అల్లాడిపోయినటువంటి ఆ కుటుంబాల సమస్యల గురించి కూడా ఎవరు కూడా మాట్లాడలే. ఫ్లోరోసిస్ సమస్య గురించి ఫ్లోరోసిస్ బాధితుల ఉద్యమం చేశారు. ఇవాళ వికలాంగుల సమస్యల గురించి వికలాంగుల ఉద్యమం చేస్తున్నాం. కానీ మా సమస్యల మీద చట్టసభలలో మీరు మాట్లాడలేదు కాబట్టి రాజ్యాధికారంలో పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించమని చెప్పేసి మరి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా ప్రజల పక్షపాతిగా, ప్రజల నాయకుడిగా అసెంబ్లీలో మా గొంతుక వినిపించండి. రాబోయే పంచాయతీ ఎన్నికల్లో భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఏం డిమాండ్ చేస్తుందంటే పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా మాకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. రాష్ట్రంలో త్వరలోనే పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఏళ్ల తరబడి అణచివేతకు గురైన సామాజిక వర్గం, వికలాంగుల సామాజిక వర్గం హక్కులు లేక, ఆత్మ గౌరవం రాక రాజ్యాధికారానికి దూరమై వాళ్ళ సమస్యల చట్టసభలలో చర్చకు రావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేద్దామని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దృష్టికి మీరు తీసుకుపోవాలని చెప్పేసి ఈ మునుగోడు గడ్డ నుంచి గౌరవ శాసనసభ్యులు రాజగోపాల్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు మిత్రులారా, వికలాంగుల సమాజం ఎదుర్కొంటున్న సమస్యల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చేసినంటే, ముఖ్యమంత్రి కాగానే మా వికలాంగుల సోదరికి ఉద్యోగం ఇచ్చి వికలాంగుల పక్షపాతిగా నిలబడ్డాడు. వారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కానీ పాఠశాల మెట్లెక్కలేనటువంటి మా వికలాంగుల సోదరులు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్పేసి పాఠశాల మెట్లెక్కలేనటువంటి మా వికలాంగుల సోదరులు పీజీలు, పిహెచ్డీలు పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ లేక మరి తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి పీజీలు, పిహెచ్డీలు చేసి అలా రోడ్ల మీద తిరగాల్సినటువంటి పరిస్థితి రాష్ట్రంలో దాపురించింది. కాబట్టి మరి నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారైనా దృష్టి సారించి తెలంగాణ రాష్ట్రంలో వెంటనే వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలను భర్తీ చేయాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దాంతోపాటు సమాజంలో అట్టడుగున్న వర్గం వికలాంగుల వర్గం. సమాజంలో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కూడా 30 లక్షల మంది వికలాంగుల సమాజం దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నది. ఏం కోరుతున్నాం ముఖ్యమంత్రి గారిని? కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఏదైతే అభయ హస్తం అని చెప్పేసి మీరు ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలోనే మీరు చెప్పినటువంటి అంశాన్ని అమలు చేయమంటున్నాం. ఏం చెప్పారంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగులందరికీ ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాన్ని మీరే ఎలా పెట్టారు. మేము ఏం కోరుతున్నామంటే ఇప్పటికే సకలాంగుల కంటే కూడా మరి సకలాంగుల సంక్షేమం కోసం ఆలోచించి సకలాంగుల మహిళలకు ఇలా ఉచిత రవాణా సౌకర్యం కల్పించారు. కానీ మా వికలాంగుల సమాజం ఏం అన్యాయం చేసింది? ఇలా సకలాంగుల సంక్షేమం పట్ల ఉన్నటువంటి శ్రద్ధ ముఖ్యమంత్రి గారికి ఏళ్ల తరబడి అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొని మరి వచ్చినటువంటి పింఛను చాలీ చాలక దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సమాజానికి ఎందుకు మరి ఉచిత రవాణా సౌకర్యం కల్పించలేదు? ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి గారికి వికలాంగుల సమాజం పట్ల చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరికీ కూడా ఉచిత రవాణా సౌకర్యం కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ